Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న హెయిర్ యాక్సెసరీస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో వీడియోలో చూస్తున్నారు కదా, సో దీన్ని ఎలా మేక్ చేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూడండి. సో ఫస్ట్ అయితే OHP sheet మీద ఎంత సైజులో కావాలో అంత సర్కిల్ డ్రా చేసుకోవాలి. ఈ సర్కిల్ డ్రా చేసుకున్న తర్వాత చుట్టూతా వచ్చేసి ఇలాగ హాఫ్ మూన్ కుందన్స్ని డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నాను గ్లాసీలో. సో వాటిని ఇలాగ స్టిక్ చేసుకోవాలి. సారీ అండి, ఈ హాఫ్ మూన్ కుందన్స్ స్టిక్ చేసే క్లిప్ అనేది మిస్ అయింది. సో మీరు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది అనమాట. జస్ట్ మనం ఏదైతే సర్కిల్ డ్రా చేసుకున్నామో దాని మీద B7000 glue apply చేసుకొని ఈ హాఫ్ మూన్ కుందన్స్ని స్టిక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు హాఫ్ మూన్ కుందన్స్కి మిడిల్లో వచ్చేసి 3 గ్లాసీ పింక్ కుందన్స్ని స్టిక్ చేసుకోవాలి. 6K I shape kundans తీసుకున్నాను. సో ఇలాగ 3 కుందన్స్ స్టిక్ చేసుకున్న తర్వాత మరలా దాని మీద B7000 glue apply చేసుకొని రెండు 6K I shape కుందన్స్ని స్టిక్ చేసుకోవాలి. సో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు, ఇది లోటస్ డిజైన్లో ఉంటుంది. సో లోటస్ డిజైన్ అనేది చాలామందికి వచ్చే ఉంటుంది. సో అంత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది అవసరం లేదనుకుంటున్నాను. ఒకవేళ బిగినర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇలాగ వీడియోని క్లియర్గా చూడండి అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా వినండి. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అండ్ అలాగే Trending లో ఉన్న డిజైన్స్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అంటే Trending లో ఉన్న డిజైన్స్ని కన్ఫామ్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. సో ఇంత కష్టపడి ఇప్పుడు ఈ డిజైన్ చేయడానికి 2 అవర్స్ పట్టింది. 2 అవర్స్ ఇలాగా ఈ డిజైన్ని మేక్ చేసి అండ్ ఎడిటింగ్ చేయడానికి 2 అవర్స్ పడుతుంది ఖచ్చితంగా. ఈ 2 అవర్స్ మళ్ళీ ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేసినా కానీ వ్యూస్ సరిగా రాకపోతే అంత ఇంట్రెస్ట్ అనేది రాదు. సో కాబట్టి ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకా మీరు ఏవైనా కొత్త డిజైన్స్ ట్రై చేయాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రతి లోటస్కి కింద వైపు వచ్చేసి ఇలాగా 3 mm round shape glossy white కుందన్ని stick చేసుకోవాలి. సో ఇక్కడ ఎంటైర్ ప్రాసెస్లో వచ్చేసి B7000 గ్లూనే యూస్ చేస్తున్నాము, ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్కి ఫ్లవర్కి మిడిల్లో గ్యాప్ వచ్చింది కదా, సో ఆ గ్యాప్లో కూడా నీట్గా B7000 గ్లూని అప్లై చేసుకొని షుగర్ బీడ్స్తో ఫిల్ చేసేసుకోవాలి. గ్యాప్స్ ఏం లేకుండా షుగర్ బీడ్స్తో ఫిల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ షుగర్ బీడ్స్ కాకుండా మీకు నచ్చిన మీ దగ్గర అవైలబుల్ ఉన్న కుందన్స్ను కూడా స్టిక్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను యూస్ చేసిన ఈ డిజైన్ బట్టి షుగర్ బీడ్స్ అయితేనే బాగుంటుందని షుగర్ బీడ్స్ స్టిక్ చేసుకున్నాను.
సో కంప్లీట్గా షుగర్ బీడ్స్ని ఈ గ్యాప్స్ అన్నిట్లో ఫిల్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ గ్యాప్స్ అన్నిట్లో షుగర్ బీడ్స్ ఫిల్ చేసిన తర్వాత అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఓహెచ్పి షీట్ని చుట్టూతా నీట్గా కట్ చేసుకోవాలి అండ్ మిడిల్లో కూడా కట్ చేసుకోవాలి. మిడిల్లో వచ్చేసి అగర్బత్తితో జస్ట్ కొద్దిగా ఘాటు పెట్టారంటే ఈజీగా సిజర్తో కట్ చేసుకోవచ్చు, లేదు అంటే అగర్బత్తితోనే మొత్తం ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఈ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాగ డిజైన్ని స్టిక్ చేసిన తర్వాత కనీసం 9 to 10 hours పూర్తిగా ఆరనివ్వాలి. ఆరకుండా కదిలించామంటే ఈ డిజైన్ మొత్తము షేప్ అవుట్ అయిపోతుంది. ఈ 9 to 10 hours తర్వాతనే ఈ కటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత 2 ఐపిన్స్ తీసుకొని సో వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ఫ్లవర్స్ని వదిలేసి థర్డ్ ఫ్లవర్లో అండ్ ఫోర్త్ ఫ్లవర్స్లో వచ్చేసి ఇలాగ ఐపిన్ని స్టిక్ చేసుకోవాలి. జస్ట్ ఈ ఫ్లవర్కి ఎంతైతే ఉంటుందో అంత ఐపిన్నే కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలాగ స్టిక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జస్ట్ కొద్దిగా పాల్ చైన్ కట్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. అండ్ ఇలా 2 స్టెప్స్లో తీసుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ తీసుకున్న చైన్ కంటే ఇంకాస్త 2 లింకులు ఎక్స్ట్రా చైన్ని తీసుకొని రెండింటిని కలిపి ఒక ఐపిన్కి అటాచ్ చేసుకో. ఇప్పుడు యూపిన్ అటాచ్ చేసుకోవడం కోసము పైన మనము ఈ రౌండ్కి ఎంతైతే సరిపోతుందో సో యూపిన్ మొత్తం కనపడకుండా జస్ట్ ఇలాగా వంపుకోవాలి. లేదు అంటే యూపిన్ మొత్తము స్టిక్ చేసామంటే మనకి సరిగా స్టిక్ అవ్వదు హెయిర్లో పెట్టుకోవడానికి. సో కాబట్టి జస్ట్ కొద్దిగా గ్యాప్ ఉండేలాగా కొంచెం వంపుకోవాలి. సో వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా. సో ఇలాగ నోస్ ప్లయర్తో వంపేస్తే ఈజీగానే వంగిపోతుందండి. ఇలా వంపుకున్న తర్వాత దీని మీద స్టిక్ చేసుకొని అండ్ ఈ యూపిన్ అనేది అటు ఇటు కదలకుండా దాని మీద మరలా వ్యాక్స్ షీట్ని స్టిక్ చేసుకోవాలి. సారీ అండి, నేను ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను. ఈ డిజైన్ మొత్తము సెక్యూర్డ్గా ఉండటానికి అండ్ అలాగే స్టిఫ్గా ఉండటానికి బ్యాక్ సైడ్న వ్యాక్స్ షీట్ని స్టిక్ చేసుకోవాలి. ఈ వ్యాక్స్ షీట్ స్టిక్ చేసుకోవడం వల్ల సెక్యూర్డ్గా ఉంటుంది అండ్ వాటర్ ప్రూఫ్గా కూడా ఉంటుంది అనమాట. అండ్ అలాగే స్టిఫ్గా ఉంటుంది. డిజైన్ చేసుకున్నప్పుడు మనము స్టిఫ్గా ఉంటుంది. కంపల్సరీగా ఈ వ్యాక్స్ షీట్ని యూస్ చేయడానికి ట్రై చేయండి. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. సో వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా డిఎం చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండి ఇవాళ వీడియో సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ హెయిర్ యాక్సెసరీస్ అనేవి. సో మీకు ఇంకా వేరే Trending లో ఉన్న డిజైన్ కావాలి అనుకుంటే మేకింగ్ వీడియోస్ కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.